Daggumati Venkatakrishna Reddy అను నేను.
ప్రమాణ స్వీకారం సందర్భంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజున శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అత్యధికంగా మెజార్టీతో గెలిచినటువంటి మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజున మన రాజధాని అమరావతిలో శాసనసభ నందు ఈరోజు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి పట్టణంలో పలు ప్రాంతాల్లో, కావలి నియోజకవర్గాల్లో పలు గ్రామాల్లో కూడా ఈ రోజున ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా వేడుకగా ఈ పండుగ వాతావరణంలో ప్రతి వార్డు నందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా అందరూ చేసుకుంటున్నారు. ఈ రోజున కృష్ణుడి బొమ్మ దగ్గర ఐదవ వార్డుకు సంబంధించి వార్డు ఇన్ఛార్జి వార్డు ఇన్ఛార్జి సోదరుడు మన జనిగెర్ల జనిగెర్ల చిలకపాటి శ్రీనివాసులు, అదేవిధంగా యువ నాయకుడు జనిగెర్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ టపాసులు పేల్చుకొని అదేవిధంగా అందరూ కూడా స్వీట్స్ పంచుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, ఇంత భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణారెడ్డి గారికి ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో కబ్జాలకి, అవినీతికి, అరాచకాలకి భయంతో బతికినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజున ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ప్రజలందరూ కూడా ఇంత భారీ స్థాయిలో ఓట్లు వేసి గెలిపించినందుకు వారు సంతోషంగా ఫీల్ అవుతున్నారు. వారి సంతోషాన్ని కాపాడే దానికి ఒక విజనరీ, ఒక డాక్యుమెంటరీ ఆయన నిర్ణయించుకున్నారు కృష్ణారెడ్డి గారు. ఈ కావలి నియోజకవర్గానికి ప్రతి పేదవాడికి కూడా, ప్రతి మధ్యతరగతి వాడికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కావలి పట్టణాన్ని అభివృద్ధి చెందటం, అదేవిధంగా ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వడం, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సెంటుకి కూడా సాగునీరు ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కానీ, అదేవిధంగా గంజాయి విపరీతంగా ఈ రోజున యువతను చెడగొట్టుతున్నటువంటి విషయం, అటువంటి గంజాయిని అరికట్టేదానికి, అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించే నిమిత్తం ఇక్కడ పారిశ్రామిక రంగంగా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఆయన ఎన్నో ఆలోచనలతో ప్రజల మధ్యలో ఈ రోజున గెలిచినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన యొక్క ఆశయాలకు చేదోడు వాదోడుగా మేమందరం కూడా కలిసి ప్రయాణిస్తామని ఈ సందర్భంగా కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, కావలి నియోజకవర్గం తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఈ రోజున పండుగ వాతావరణంలో ఆయనకి ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు వేడుకగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసిన అందరికీ, ప్రతి వార్డు నుంచి వచ్చారు, అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం సందర్భంగా మేమంతా ఆనందానికి టపాసులు పేల్చుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, ఇట్లా ఆనందంగా చేసుకుంటున్నాం. మా నాయకుడి గెలిచిన దానివల్ల మా నాయకుడి గెలుపు మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పాతూరులో భూ కబ్జాలకి అడ్డా అయిపోయింది. పాతూరులో కాలువలు లేవు, అడ్డ కాలువలు, శ్మశానాలు, గుంటలు చాలా రకాలుగా బూట్ చేస్తున్నారు. ఈ పాతూరులో తొమ్మిది గుంటలు ఏమైనా ఎవరికి అర్థం కావట్లేదు. ఒక్కొక్క గుంటలో పన్నెండు ఎకరాలు, పదిహేను ఎకరాలు, పది ఎకరాలు, ఈ గుంటలన్నీ ఏమైనా అర్థం కావట్లే. నలంద స్కూల్ కాడ నుంచి బైపాస్ దాకా వెంచర్లు వేశారు పాతూరులో నాయకులు. ఈ వెంచర్కి వరద వస్తే ఆ వెంచర్లో పోవడానికి మీరు ఒకసారి అందరు చూడండి, వరదల్లో కొట్టుకొని పోతా ఉన్నారు. ఈ వరదల్లో నీళ్లు వస్తే పంటలు మునిగిపోతున్నాయి. ఆ నీళ్లు పోవడానికి పోలేవు వరదలు. ముఖ్యంగా మాకు పంట కాలువలు కానీ గుంటలు కానీ చాలా రకాలుగా ఒకటి రెండు కాదు వందల కోట్లు, వంద వందల కోట్లు పాతూరు మీద అవినీతి జరిగింది. ఈ అవినీతిని మా కృష్ణారెడ్డి అన్న బలంగా ఉన్నాడు. ఈ అవినీతి గురించి మా కృష్ణారెడ్డి అన్న కూడా బాగా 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 చేస్తున్నాడు. మా ప్రత్యేకమైన మా కృష్ణారెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ పాతూరులో మాకు పాడి పసి పరిశ్రమలు ఉన్నాయి. పాతూరులో ఎక్కువ పాడికి సంబంధించిన ఉన్నాయి. పాడి పశువులు ఎక్కడ పోవాలో ఏందో వాటికి అర్థం కావట్లా. గుంటలు అసలు ఒక్కటి కూడా కనిపించట్లా, అందరు కబ్జాలు చేసేస్తున్నారు. ఈ గుంటలు ఎక్కడున్నాయి? ఈ గుంటలు ఎవరు తిన్నారు? ఈ శ్మశానాలు ఎక్కడున్నాయి? ఈ శ్మశాన భూములు ఎక్కడున్నాయి? డీకే భూములు ఉన్నాయి. ఆ డీకే భూములు ఎక్కడున్నాయి? ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఎంత ఉన్నాయి? ఎక్కడున్నాయి? కోటి రెండు కోట్లు కాదు, కొన్ని వందల, నాలుగు వందల, ఐదు వందల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఎకరా అర ఎకరా కాదు, నలభై ఎకరాలు, యాభై ఎకరాలు శివాయిలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇవన్నీ ఎక్కడున్నాయని తేల్చాలా. ఇది మా కృష్ణారెడ్డి అన్న మనస్ఫూర్తిగా దీని మీద దృష్టి పెట్టారు. దీన్ని సాధిస్తాడు తప్పకుండా. వీళ్ళందరికీ అవినీతి అవినీతి సొమ్ము తిన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా కృష్ణారెడ్డి అన్న కక్కిస్తాడు. ఇది తొందరలోనే ఉంది. మా కృష్ణారెడ్డి అన్నని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పెట్టుకుంటున్నాను.
ఈరోజు మా అన్న కావ్య కృష్ణారెడ్డి గారి శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం, కావలి అభివృద్ధికి శ్రీకారం. మా అన్న ప్రజానాయకునిగా వెలగాలి కలకాలం. అన్న పంచు కార్యకర్తలందరికీ నీ మమకారం, ఎదుగు తెలుగుదేశం పార్టీకి గర్వకారణం. ఇదే మా కార్యకర్తలందరి మనోభావం.
మేమందరం కోరుకుంటున్నాం, మా అన్న నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా అన్న భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించి కావలికి కావలిని అభివృద్ధి చేసి మాలాంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ హక్కున చేర్చుకొని మా అందరి సర్వతోముఖాభివృద్ధికి మా అన్న ఖచ్చితంగా మా అందరికీ సహాయం చేస్తాడని నమ్ముతూ మరొకసారి ఇంత అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించిన కావలి నియోజకవర్గ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాం.
ఈరోజు పాతూరు సెంటర్ అంటే రైతు బతికే సెంటర్. ఈ ప్రాంతానికి ఒక మంచి రైతు బిడ్డ కావ్య కృష్ణారెడ్డి గారు, పేద రైతు బిడ్డ, అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో మా సోదరుడు జనిగర్ల మనోహర్ గారు మమ్మల్ని, మా అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారిని, మా సోదరులందరినీ కూడా, అదేవిధంగా ఐదో వార్డు అధ్యక్షులు చిలకపాటి శరణ్ గారిని, వీళ్ళందరూ కూడా ఆహ్వానించడం చాలా సంతోషమైన విషయం. సోదరుడు మాట్లాడాడు, నిజమే, ఇదంతా కూడా పాడి పంటల మీద ఆధారపడిన ప్రాంతం ఇది. దీన్ని దోచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇదే ప్రాంతంలో గత ఎమ్మెల్యేని ఏమంటారు,
మాజీ ఎమ్మెల్యే అన్న,
మాజీ లేకపోతే ఓడిపోయిన ఎమ్మెల్యేనా, ఏదో ఒక ఎమ్మెల్యే ఏడే నేను పుట్టాను, చాలా మందితో చెప్పించుకుంటాడు, నేను పాతూరు ముద్దు బిడ్డని ముద్దు బిడ్డనని.
ఓడిపోయిన ఎమ్మెల్యే
నువ్వు అడ్డు బిడ్డవు ప్రతాప్ రెడ్డి, పాతూరికి ముద్దు బిడ్డవు కాదు, నువ్వు పాతూరు సెంటర్కి అడ్డు బిడ్డవి. ఈ ఈ రోడ్డు పాతూరు రైతులు బతుకుతున్న సెంటర్ కదా, ఈ రోడ్డు నువ్వు డెవలప్ చేయాలంటే నీకేమన్నా ఇబ్బందే? నువ్వు చేయలే, నువ్వు ముద్దు బిడ్డవు కాదు, ప్రతి దానికి అభివృద్ధికి అడ్డు బిడ్డవి. కావునే నిన్ను ఏ ఎమ్మెల్యేని ఇంత అరాచకంగా, ఇంత శ్రద్ధగా, ఇంత ఘోరంగా ఎవరు ఓడిలా కావాలి ప్రజలు. ముప్పై వేల పైచులకు నిన్ను ఓడిచ్చి నిన్ను ఒక ఏమంటారు దాన్ని ఆ బహిష్కరించి, లేదంటే నిన్న ఉదయం జగన్ ఏదో చెప్పారు చూడు, ఏమంటారు ఆ జగన్ ఏదో చెప్పారంట వాళ్ళు, ఈ టైప్ లో చేశారు ప్రతాప్ రెడ్డి.
బహిష్కరించి
నువ్వు మంచి చేస్తే, నువ్వు రైతు బిడ్డవైతే నిన్ను ఎందుకు ఆదరించుకుని ఉంటారు? ఈ రోజు రైతు బిడ్డ మనోహర్ గారు కానీ, సేనన్న కానీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఎందుకు ఏడా పుట్టాడు, ఏడే పెరిగాడు, నేను ఏడే పెరిగా, ఏడే పుట్టా, ఆ కటిక దారిద్ర్యంలో పెరిగా, పేదల కష్టాలు పేదల కష్టాలు పేదలు దోచుకున్న దొంగ కాబట్టి కదా ప్రతాప్ రెడ్డి నేను ఇంత కఠినంగా పాతూరు సెంటర్లో కూడా, నువ్వు పుట్టిన పాతూరు సెంటర్లో కూడా నీకు మెజార్టీలా అయినా కూడా మరొక్కసారి సరే ఇంకోసారి మాట్లాడుకుందాం. మా సోదరుడు జనిగర్ల మనోహర్ గారు కానీ, మా ఐదో వార్డు ఇన్ఛార్జి శీలన్న గాని ఆహ్వానించిన దానికి మా అధ్యక్షులు వారు, పట్టణ అధ్యక్షులు వారు గుత్తికొండ కిషోర్ గారు పేరు పేరున ధన్యవాదాలు. ఈ పాతూరు ముద్దు బిడ్డకి ముందు ముందు ఇంకా ముందు ముందు చాలా వారు అనుచరులు ఆయన ఆగడాలు చూసుకొని లెచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు అంతే. కానీ ఎవరైతే ఆ, చేపించారో ప్రతాప్ రెడ్డి మా టార్గెట్, ప్రతాప్ రెడ్డి మా టార్గెట్ అంతే.
పెద్దలు గౌరవనీయులు కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోరన్న గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు. మీరు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది. ఈ వార్డుకి సంబంధించి ఇన్ఛార్జ్ అయినటువంటి చిలకపాటి సీనన్న గారికి నా సొంత అన్న కంటే కూడా ఎక్కువ, నాకు అన్నలు లేరు, అన్నుంటే మనోహరాన్ని అని చెప్పుకుంటాను. ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా సంతోషం. ఆయన ఆహ్వానాన్ని మన్నించి కూడా మేము ఇక్కడ రావడం స్పెషల్ గా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగ జరిగే ఉద్దేశం ఏంటంటే, మా విజయం ఇప్పుడు దాకా కావలి చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా బ్రేక్ చేయని రికార్డ్ని మా కావ్య కృష్ణారెడ్డి గారు బ్రేక్ చేయడం జరిగింది. ఎందరెందరో మహామహులు కలిసి అతన్ని ఢీ కొట్టాలని చెప్పేసి చాలా కంకణాలు కట్టారు. అది కలలాగే మిగిలిపోయింది. ఇంకోటి ఏంటంటే పాతూరులో ఎస్పెషల్ గా నాన్ లోకల్ లీడర్స్ ఆ నుంచి ట్రైన్ ఎక్కి ఇక్కడికి వచ్చేసి పిల్లకాయలకి గంజాయి, స్టెరాయిడ్స్, ఇంకేదేదో ఇచ్చేసి పాడు చేసి చెడుదారులు నడపడం జరిగింది. అట్లాంటి కార్యక్రమాల్ని మా నాయకుడు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు అస్సలు యాక్సెప్ట్ చేయరు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం కాల్ డేటాతో సహా తీసి వాళ్ళని బొక్కలో ఇచ్చి డొక్క డోల్ చేసే బాధ్యత కూడా పెద్ద తీసుకుంటాడు. ఇంకా ముందు కావల్లో ఏదైనా జరిగితే ఈ గంజాయి, ఈ స్టెరాయిడ్స్ ఇట్లాంటివి ఎటువంటివి కూడా ప్రోత్సహించే ఉండదు. ఎంతటి వాడైనా కానీ వాడిని లోపలేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పార్టీల్లో ఇప్పుడు దాకా జరగని అభివృద్ధిని ఇక మీద ఖచ్చితంగా అభివృద్ధి మీద దృష్టి సాధించి కావలి పట్టణ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరగడం మనం అందరూ చూస్తాము. మీడియా వాళ్ళు మాతో వచ్చి ఇంత సహకరించి ప్రతి వార్డులో కూడా జరిగే కార్యక్రమాన్ని ప్రోత్సహించి క్యాప్చర్ చేసి వీడియో మొత్తం చేసినందుకు మీకు కూడా స్పెషల్ గా thanks చెప్పుకుంటూ ఈ అవకాశాలు ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మా పార్టీ పట్టణ అధ్యక్షులు ధన్యవాదాలు అన్న. Thank you so much.
Kavali Pathuru ఐదో వార్డు ప్రజలందరికీ, మా మిత్రులు, స్నేహితులు, మా అన్ని అన్ని వార్డుల ప్రజలకి అందరికీ సంతోషంగా మా పార్టీ తరఫున మేము ఆనందంగా కావ్య కృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం రోజున మా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారాన్ని మేము ఆనందంగా పాతూరు కృష్ణబొమ్మ సెంటర్లో ఆనందోత్సవం జరుపుకుంటున్నాం. మేము ఐదో వార్డు స్థానికులం. ఈ ఐదో వార్డులో చాలా అన్యాయాలు మా వైసీపీ నాయకులు ఐదో వార్డు ఇన్ఛార్జీలు అని చెప్పి చాలా అన్యాయాలు జరిగినాయి వైసీపీ తరఫున. దీని అన్నిటికీ అందరం మూకమ్మడిగా ఈ రోజు అందరం పాతూరు అందరం కలిసి ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ ఇక్కడ పాతూరులో చాలా ఘోరాలు ఉన్నాయి. మీరందరూ ప్రెస్ మీటు దీన్ని కావ్య కృష్ణారెడ్డి దాకా ఇది మీరు తెలపాలా. ఇక్కడ లేఅవుట్ల విషయంలో దారుణంగా ఉన్నాయి. లేఅవుట్ల విషయం, రోడ్డు ఎడల్పు విషయాల్లో మొత్తం శివాయిలు, పట్టా భూములు ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి తేల్చాలా. ఈ కొన్ని కొన్ని నాయకులు మీరందరూ సహకరి సహకరించాలా. ఇంతమంది మాట్లాడారు, చాలా సంతోషం. మా కావ్య కృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన దానికి మాకు ఆయన మా మా ముఖ్య నాయకుడు, మేము ధన్యవాదాలు ఆయనకి.